హాయ్ వ్యూవర్స్, నేను గతంలో పలు సందర్భాలలో చెప్పున్నా, యూట్యూబర్స్ వాళ్ళకి మిలియన్ల ఫాలోవర్లు ఉన్నా, లక్షల్లో ఫాలోవర్లు ఉన్నా, వేలల్లో ఫాలోవర్లు ఉన్నా వారికి సంబంధించిన న్యూస్ నేను ఇవ్వనండి. ఇన్ కేస్ అది వాళ్ళ ఛానల్స్కి సంబంధించి కాకుండా సొసైటీకి సంబంధించిన కానిట్టయితే అది మంచైనా చెడైనా అప్పుడు ఒక జర్నలిస్ట్ని కవర్ చేయాల్సి ఉంటే కవర్ చేస్తాను. దయచేసి ఇంకెప్పుడు వాళ్ళు ఆ వీడియోలు ఎలా చేశారు, ఈ వీడియోలు ఎలా చేశారు అని ఎవరు కామెంట్ పెట్టదు, నేను టచ్ కూడా చేయనండి అని చెప్పున్నా. ఎందుకంటే ఒకనొక సందర్భంలో ఒకరిద్దరి గురించి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన కదా టచ్ చేయాల్సి వచ్చింది. అప్పుడు కింద కొన్ని కామెంట్లు వాళ్ళకి పాజిటివ్, కొన్ని వ్యతిరేకంగా, ఈ మధ్యలో నన్ను కూడా లాగేశారు. ఓ అమ్మ ఇటువంటి టచ్ చేయకూడదురా బాబు ఇంకా అని చెప్పేసి ఉన్నాను. ఎందుకంటే నా సబ్జెక్ట్ లెక్కలు అనుకోండి, ఈ లెక్కలకు సంబంధించి మ్యాథ్స్కి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. అండ్ మోర్ ఓవర్ అందరికి అర్థమయ్యేలాగా చెప్పడం కోసం ప్రొఫెసర్ల దగ్గర లేదా ఇప్పుడు ఎక్కువ బుక్స్ రెఫర్ చేసో లైక్ ఈ వేలో నేను చెప్పాలి తప్ప, నేను మ్యాథ్స్ సబ్జెక్ట్ నేను టీచ్ చేస్తున్నప్పుడు సోషల్కి సంబంధించి, సైన్స్కి సంబంధించి మిగతా సబ్జెక్ట్ సంబంధించి నేను రాసుకుంటూ పూసుకుంటూ ఉంటే నా సబ్జెక్ట్ ఏదైతే ఉందో డైవర్ట్ అయ్యింది. అలా ఇప్పుడు నేను యూట్యూబ్లో వీడియో ఇస్తున్నాను కానీ నేను జర్నలిస్ట్ని, యూట్యూబర్ని కాదు. ఒక జర్నలిస్ట్గా ఉంటూ న్యూస్ క్రాస్ చెక్ చేసుకుంటూ ఆ ఉన్న న్యూస్ మీకు చెప్పేటప్పుడు మళ్ళీ కన్క్లూజన్లో వచ్చేసి నా ఒపీనియన్ చెప్తూ, నా ఫీడ్బ్యాక్ చెప్తూ, మీ ఫీడ్బ్యాక్ కూడా చెప్పండి అంటూ ప్రతిదీ కూడా మిగతా వాళ్ళకి చాలా డిఫరెంట్ వేలో నేను వెళ్తూ ఉంటాను. అది మీరు క్రాస్ చెక్ చేసుకోండి. అలా ఇప్పుడు హర్షసాయి అనే వ్యక్తి గురించి కింద కొంతమంది కామెంట్లు పెట్టారు, అతను ఫ్రాడ్ చేస్తున్నాడు అంట, ఏంటి అది అని చెప్పేసి ఇవ్వండి అని టచ్ చేయదలుచుకున్నాను. నేను జనరల్ న్యూస్కి సంబంధించి క్రాస్ చెక్ చేస్తున్న మూమెంట్లో మహా టీవీ 60లో మాతో పాటు చేస్తున్న లక్ష్మి గారు మోడరేటర్గా ఉన్నారు. అందులో చూస్తే ఏకంగా I think లైవే నడిపారు ఆమె. అందులో ఎవరైతే గెస్ట్లుగా వచ్చిన వాళ్ళు ఉన్నారో హర్షసాయి అనే వ్యక్తి బెట్టింగ్ యాప్లు ఎలా ప్రమోట్ చేస్తున్నాడు ఏంటి అని చెప్పేసి విత్ లైవ్ ఎగ్జాంపుల్ చూపించున్నాడు. Then అప్పుడు వాళ్ళు చెప్తున్నది ఏంటి, ఇతను సమాజ సేవ చేస్తున్నాడు అన్నట్టు ఇది చూపిస్తూ అన్నీ కూడా స్క్రిప్టెడ్ అండ్ ఇతను చేస్తున్నవి ఏవైతే ఉన్నాయో వెనకాల బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి మొత్తం కూడా బెట్టింగ్ రిలేటెడే, ఇతనితో చాలా ప్రమాదం ఈ సమాజానికి, ఖచ్చితంగా ఇతని మీద కేసు ఫైల్ చేయాలని చెప్పేసి అందులో మెయిన్గా కంటెంట్ అన్నట్టు ఉంది. ఎవరు అటువంటి కామెంటే పెట్టున్నారు. అసలు ఏంటి ఇది అంతా అనుకున్నప్పుడు నాకు గతంలో నేను ఒకసారి చెప్పింది నాకు గుర్తొచ్చింది. యూట్యూబ్లో వీడియోలు చేస్తున్న వారిలో మధ్యలో కానీ స్టార్టింగ్లో కానీ ఒక యాడ్ ఏదో ఒకటి వాళ్ళు చెప్తారు. ఎలా ఉండిద్ది అంటే అది నేను ఇప్పుడు ఎలాగైతే ఫ్లోలో చెప్తున్నానో అప్పుడు నా తల దురద పడుతుందండి అని చెప్పేసి నా పక్కన ఏదో తీసుకున్నట్టు రాసుకున్నా. అరే దురద ఆగిపోయింది, ఓ ఇదేంటిదో తెలుసా, ఇది వచ్చేసి కొత్త రకమైనటువంటి ఔషధం అండి, మార్కెట్లో వచ్చింది, నాకు ఎప్పుడైనా నెత్తి మీద దురద పడుతుంది అనుకోండి, అది రాసుకున్నా తగ్గిపోయింది ఇమీడియట్గా. సో ఆ బ్రాండ్ మీరు కూడా వాడుకోండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, అది క్లిక్ చేసినట్టయితే మీకు 5 రూపాయలు డిస్కౌంట్ కూడా వచ్చింది. లైక్ ఇలా ఉంటాయి అన్నమాట యాడ్లు. అవి చాలామంది తెలియదు యాడ్లు అని. దాంతో అరే మన యూట్యూబర్ చెప్పాడురా, అరే మనం నచ్చే మనిషి చెప్పాడురా అని చెప్పేసి ఆ యాడ్స్ మీద క్లిక్ చేస్తా పోతూ ఉంటారు. అందులో బెట్టింగ్ యాప్లు ఉండొచ్చు, స్టాక్ మార్కెట్లు ఉండొచ్చు, అండ్ మరికొన్ని రకాల ప్రొడక్ట్లు ఉండొచ్చు, ఇలా నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఈ టైప్ ఆఫ్ యాడ్స్ ఎవరిచ్చినా సరే అది మోసమే, అది తప్పే, ఖచ్చితంగా వాళ్ళ మీద త్వరలో చర్యలు తీసుకునే విధంగా గైడ్ లైన్స్ వస్తాయి. ఇప్పటి వరకు సినిమాలకి, సీరియల్స్కి బయట హోర్డింగ్లు కొన్నాయట, యూట్యూబ్లకు సంబంధించి అట్లా లేవు, బట్ ఖచ్చితంగా త్వరలో కూడా వస్తాయి. ఇందులో అది అనకూడదు కానీ దేవుడా, దిక్కుమల రమ్మీ యాప్లేంటి, ఇదిగో బెట్టింగ్ యాప్లేంటి, ఇలా చూసుకుంటే పోతే ట్రేడింగ్లేంటి, తర్వాత బిట్ కాయిన్లేంటి, ఘోరాతి ఘోరం స్వామి. నేను యాక్చువల్గా ఇందా చెప్పినట్టు మ్యాథ్స్ సబ్జెక్ట్ నాదనుకున్నప్పుడు నేను న్యూస్ మొత్తం కూడా అఫీషియల్ వెబ్సైట్ల నుంచి, అఫీషియల్ సైట్ల నుంచి, మా జర్నలిస్ట్ గ్రూపుల నుంచి, నాకు ఏదైనా క్రాస్ చెక్ చేయాలనుకున్నప్పుడు వేరే అతను ఫోన్ చేసి మరి ఏంటి సార్ ఏంటి అని చెప్పేసి అడిగి నేను ఇలా న్యూస్ గ్యాదర్ చేసుకుంటా ఉంటా. యూట్యూబ్లో నేను చూడను, యూట్యూబ్లో నేను ఎవరిని ఫాలో అవ్వను, నా సబ్జెక్ట్ కాదు అసలు అది. అది మొత్తం బయట ప్రపంచం, అక్కడ మొత్తం తీసుకొచ్చి బెస్ట్ నేను మీకు ఇస్తూ ఉంటా. మీరు అన్నవాళ్ళు ఓ రకంగా దేవుళ్ళు లాంటి వారు నాకు, కస్టమర్లు దేవుళ్ళు అన్నట్టు, సబ్స్క్రైబర్లు దేవుళ్ళు నాకు. Then అప్పుడు నేను మీకు బెస్ట్ అవుట్పుట్ అనేది ఇవ్వాలి, that genuine news అయి ఉండాలి. ఏమాత్రం తేడా వచ్చిందనుకో నన్ను బూతులు తిడితే కామెంట్లు పెడతారు, అండ్ నా మనస్సాక్షి కూడా నన్ను అనేది ఏంట్రా నువ్వు అలా చేసావు అని చెప్పేసి. నాకు వద్దు అలా. గతంలో అలా 1-2 ఎక్కడన్నా దాని వీడియో టచ్ అని తీసి అవతల పడేశారు. అది జెన్యున్గా ఉన్నా సరే కింద వస్తున్న కామెంట్ నాకు చాలా ఎంబారసింగ్ అనిపించింది, ఛీ ఈ సబ్జెక్ట్ ఎందుకు పట్టుకున్నారా నేను అనిపించింది. సో ఫైనల్ ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటి, హర్ష సాయికి సంబంధించి కానీ వేరే ఇంకెవరికి సంబంధించి కానీ వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్లో, వాళ్ళ యూట్యూబ్లో మధ్యలో వీడియోల మధ్యలో కానీ స్టార్టింగ్లో ఎక్కడో చోట కానీ వాళ్ళు ప్రమోషన్ చేస్తున్నట్టుగా, నార్మల్గా చెప్పినా ప్రమోషన్ చేస్తున్నట్టుగా చెప్పినా బెట్టింగ్ యాప్ల తాలూకు ఏ ఒక్కటి ప్రమోట్ చేసినా వాళ్ళ ఛానల్స్ మీరు ఫాలో కావద్దు, అండ్ అది చీటింగ్, మోసమే. నన్ను ఎంతోమంది మెయిల్స్ పెట్టి అడిగినారు, ఫోన్ చేసి అడుగున్నారు, డైరెక్ట్ కలిసినప్పుడు కూడా అడుగున్నారు వాళ్ళ యొక్క వస్తువుని ప్రమోట్ చేయమని. ఇందా చెప్పిన నెత్తి మీద దొరదని అటువంటి వస్తువులు కాదులే, ఇలా ప్రమోట్ చేయమని అడిగిన వాటిలో ట్రేడింగ్ ఇవి ఉన్నాయి, రియల్ ఎస్టేట్ ఉన్నాయి, అండ్ ఇంకా వేరే రకాల ప్రోడక్ట్లు అని అవన్నీ ఇవన్నీ ఉన్నాయి. నేను ఒకటే చెప్పా, బాబు నేను మీ గురించి ప్రమోట్ చేసి మరలా మీరు ఒక ఎదవ పని చేస్తే దాని గురించి మళ్ళీ నేనే వీడియో ఇవ్వాల్సి వస్తే నా మీద నేను ఊసుకోవటమే అది. నాకు వద్దు బాబా బంపర్ ఆఫరు. యూట్యూబ్లో వాళ్ళు నాకు ఇస్తున్న రూపాయి ఏదైతుందో నాకు అది చాలు. ఇంకా సబ్స్క్రైబర్లు అన్న వాళ్ళు పెరుగుతూ ఉంటే నేను పెట్టిన వీడియోలో కంటెంట్ బాగుంటే వాళ్ళు అందరూ షేర్ చేస్తుంటారు, తెలిసిన వాళ్ళని ఇంకా సబ్స్క్రైబ్ చేయమని చెప్తారు, అలా వచ్చే డబ్బులు చాలు బాబు నాకు అని అన్న. సో మీకు అర్థమైందా నా దానిలో ఎందుకు పెయిడ్ యాడ్స్ ఉండవో? అవి ఆ టార్చర్ ఘోరంగా ఉండిద్దండి. ఏది ఎవరైనా క్వశ్చన్ చేసి వాళ్ళు ఆ రకం క్వశ్చన్ చేస్తూ ఉన్నా, నువ్వేంటి, నీ పొజిషన్ ఏంటి, నువ్వు చెప్పేది ఏంటి, నువ్వు చేస్తున్నది ఏంటి, నువ్వేంటి పెయిడ్ ప్రమోషన్ చేస్తున్నావు అని అన్నప్పుడు అది మంచిదే కనుక అనుకోండి, నేను చెప్పగలుగుతా, ఎస్ పెయిడ్ ప్రమోషన్ చేస్తున్నాను నేను, దానివల్ల నాకు రూపాయి వస్తుంది, బట్ నేను చేసిన దానివల్ల సమాజానికి మేలు జరుగుతుంది అని నేను చెప్పగలగాల. అలా కాకుండా నాకు డబ్బులు అవసరం నేను చేశా అంటే ఎంత తప్పు అసలు అది. గతంలో మహేష్ బాబు ఈ పాన్ మసాలా యాడ్లు చేసి వచ్చిన డబ్బులతో చారిటీ యాక్టివిటీస్గా డబ్బులు ఖర్చు పెడుతున్నాడు, అంతకుమించి గొప్ప ఎవరుంటారని మీలో కింద మంది కామెంట్లు పెడితే అన్న, ఆయనకి రకరకాల డబ్బులు వస్తాయి బాబు, నో డౌట్ అతను మంచోడే, కానీ అతనికి వస్తున్న డబ్బులలో ఇప్పుడు చిన్నపిల్లలకి హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ మీద ఖర్చు పెట్టే డబ్బులు చూస్తారా, అది తక్కువ. బట్ ఈ తక్కువ కూడా ఎవరు, ఈ తక్కువ కూడా ఖర్చు పెట్టే చాలా తక్కువ మంది ఉన్నారు. అవసరం నేను మెచ్చుకుంటా మహేష్ బాబుని, కానీ అటువంటి దిక్కుమాలిన యాడ్స్ చేసి వచ్చిన డబ్బుతో చేసే సేవ అన్నది వద్దు, అది పాపమే అన్నట్టు. సో నేను అస్సలు ఒప్పుకున్నటువంటి అని చెప్పుకున్నా. మరి అలాంటప్పుడు నేనైనా అలాగే ఉండాలి కదా. ఒకదానికి ఏదైనా ప్రమోషన్ ఇస్తున్నప్పుడు దాని ద్వారా నాకు డబ్బులు వస్తూ ఉన్నా అవతల చెడు జరుగుతూ ఉన్నప్పుడు అదేలాగా. సో ఇప్పుడు నేను ఒక యాడ్ నా దానిలో ఇచ్చున్నా, యాడ్ చూసేసి మీరు ఆ వస్తువు కొనటమో ఇన్వెస్ట్ చేయటమో ల్యాండ్స్ కొనటం ఏదో చేశారు. ఆ తర్వాత వాడు చెప్పిన దానికి అన్నట్టుగా మీకు లాభాలు రాలా, రేట్లు పెరగల, ఆ వస్తువు వల్ల మీకు యూజ్ అవ్వాలా, then immediate నన్నే కదా క్వశ్చన్ చేస్తారు, SivaPrasad గారు మీరు చెప్పినట్టు మేము కొన్నాం, రేట్ లేదు, డెవలప్మెంట్ లేదు, ఆ వస్తువుల ఉపయోగం లేదు, ఏంటి మరి అన్నారు. Then Harsha Sai మీద కానీ కొంతమంది యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళు అతను చీటింగ్ చేస్తున్నాడు, మోసగాడు, రకరకాల వీడియోలు ఉన్నాయి. ఇందాక చెక్ చేసుకున్నప్పుడు కనిపించింది, గట్టిగా కనిపించింది. యూట్యూబర్లో కొంతమంది ఎలా ఉంటారంటే ఒకళ్ళని తిట్టుకుంటూ వీళ్ళు తిట్టుకుంటూ పొగుడుకుంటూ అదొక బ్యాచ్. అది నాకొద్దు అసలు, ఏ రోజున అలా ఉండలే. మా జర్నలిస్టులోనే అంత మాత్రం కలవటం. నేనేంటి, నా ప్రపంచం ఏంటి, ఓ రకం చెప్పాలంటే న్యూస్ అన్నది ఏదైతే ఉందో దాంతో నేను ట్రావెల్ చేసుకుంటా ఉంటా అంతే. మిగతా వాళ్ళతో వచ్చేసి ఇన్ఫర్మేషన్ అడిగామా సైలెంట్గా అంతే.
సరే, నా తాలూకు వద్దు కానీ ఇప్పుడు నేను చెప్తున్నా చూడండి, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఒక న్యూస్కి సంబంధించి అది వీడియో ఫార్మాట్ ఇచ్చినా, ఒక వ్లాగ్ ఫార్మాట్లో ఇచ్చినా, ఒక షార్ట్ ఫార్మాట్లో ఇచ్చినా ఎలాగైనా ఇవ్వచ్చు కాక, అందులో జెన్యున్ న్యూస్ ఉందా లేదని ఒక్కసారి మీరు గూగుల్లో రీచెక్ చేసుకోండి. నెంబర్ 1. నెంబర్ 2, అలా రీచెక్ చేసుకున్నామని కరెక్ట్గా ఉండాలనుకుంటే ఫాలో అయిపోండి, మరలా రీచెక్ చేయాల్సిన అవసరం ఉండదు. యాడ్స్ విషయంలో మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, దయచేసి ఓన్గా వాళ్ళు ఏదైనా ప్రమోట్ చేస్తున్నారంటే దాని గురించి ఒకటికి 10 సార్లు రీచెక్ చేసి ఇది తేడాగా ఉందంటే ఆ ఛానల్ను బ్లాక్ చేసేయండి, ఆ వీడియోలు చూస్తాం ఆపేసేయండి, ఆ మనిషి దరిదాపు కూడా మీరు వెళ్ళకండి, అతను కానీ వీడియోలు కానీ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. నేను కొంతమంది ఆడవాళ్ళు కూడా చూస్తూ ఉంటా, అంటే ఇన్స్టాగ్రామ్లో కొన్ని పోస్టులు పెడుతున్నప్పుడు నాకు కొన్ని రీల్స్ కనిపిస్తుంటే నాకు తెలియకుండానే రోల్ చేస్తా కదా, అప్పుడు వాళ్ళు కొంచెం ఫెమిలియర్ పర్సన్సే, వాళ్ళు ప్రమోట్ చేస్తున్నవి చూస్తూ ఉంటే అనకూడదు కానీ ఏంద్రీ కర్మేలకి అసలు ఏవి ప్రమోట్ చేస్తున్నారు వీళ్ళు, వచ్చేసేమో ఫేమస్ అయ్యేది వారి దగ్గర ఉన్నటువంటి స్కిల్స్ కొద్దీ ఫేమస్ అవుతారు. సబ్స్క్రైబర్ పెరిగాకో ఫాలోవర్లు పెరిగాకో డబ్బుల కోసం ఏం చేస్తారు, ఏదో ఒకటి ప్రమోట్ చేస్తున్నారు. అప్పుడు నాకు అనిపిస్తుంది వాడు ఎంత తెలియగలడు అనుకున్నా మనం, అది ఎంత మంచుడు అనుకున్నా కానీ, ఎంత గొప్పడని అనుకున్నా కానీ డబ్బు కోసం ఏం చేస్తున్నారు, ఏదో ఒక ప్రమోషన్ చేస్తున్నారు. ఏమంత దారుణం, ఏమంత దరిద్రం. అటువంటి జోలికైతే నేను పోను. అలా ఎవరైనా చేస్తున్నప్పుడు వారి దగ్గర మీరు పోవద్దు. అది తేడాగా ఉందంటే బ్లాక్ చేసేయండి, రిపోర్ట్ కొట్టేసేయండి, అంతే తప్ప బ్లైండ్గా మళ్ళీ అలాగే ఫాలో అయిపోతూ వాళ్ళ గురించి చెప్పండి వీళ్ళ గురించి చెప్పండి, వాళ్ళు అలా అంట కదా ఎలా అంట కదా అని చెప్పేసి మీరు కనుక ఉంటున్నారంటే దయచేసి గుర్తు, నేను అస్సలు తక్కువ చేయట్లేదు మిమ్మల్ని, నా ఫ్రెండ్లాగా భావించి చెప్తున్నా. Then మీరు ఓ రకంగా వాళ్ళ అవతల ట్రాన్స్లో ఉన్నట్టు, ట్రాప్లో ఉన్నట్టు అలా ఉండకండి. Okay, please be careful. దిక్కుమాలిన యాడ్స్ పట్ల, ఆ యాడ్స్ని ప్రమోట్ చేసే ఛానల్స్ పట్ల, ఆ మనుషుల పట్ల.